Praise lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క చక్కటి అవకాశాన్ని దయచేసినటువంటి దేవాది దేవుడికి నిండు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక చిన్న లేఖన భాగాన్ని మనం చూసుకున్నట్లయితే మత్తయి సువార్త ఐదవ అధ్యాయము నలభై నాలుగవ వచనాన్ని మనం చూసినట్లయితే, నేను మీతో చెప్పునదేమనగా మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపచేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు. ఈ యొక్క నలభై నాలుగవ వచనాన్ని మనము గమనించినట్లయితే, మీరు దేవుని కుమారులని ఎలా ఎదుటి వారికి తెలియాలి అని మనము గమనించినట్లయితే మీ శత్రువులను ప్రేమించండి అని ఇక్కడ చక్కగా మత్తయి సువార్తలో దేవాతి దేవుడు నీతో నాతో మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు కదా. మీ శత్రువులను ఎప్పుడైతే నువ్వు ప్రేమిస్తావో, నువ్వు దేవుని కుమారుడవు అనబడాలి అంటే నీ శత్రువును నువ్వు ప్రేమించాలి. కాబట్టి ఆయన కింది వచనాల్లో కూడా మాట్లాడుతూ ఉంటున్నాడు, మిమ్ము హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి. ఎప్పుడు ఎవరైతే మిమ్మల్ని బాధ పెడతారో, ఎవరైతే మిమ్మల్ని హేళనగా చూస్తారో, ఎవరైతే మిమ్మల్ని తృణీకరిస్తారో, ఎవరైతే మిమ్మల్ని అసహ్యంగా మాట్లాడతావారో మాట్లాడతారో ఎవరైతే మిమ్మల్ని చులకనగా చేసి చూస్తారో వారి కొరకు ఏం చేయమంటున్నారు? ప్రార్థన చేయమంటున్నారు. శత్రువును నువ్వు ఎప్పుడైతే ప్రేమిస్తావో వారి కొరకు ప్రార్థన చేస్తావు కదా. ఏమని ప్రార్థన చేస్తావు? వారు నశించిపోవాలని ప్రార్థన చేయాలా? కానే కాదు. వారు కూడా బాగుండాలి అని ప్రార్థన చేయడమే నిజమైనటువంటి దేవుని ప్రేమ. నిజము కొంతమంది చేస్తూ ఉంటారు ప్రార్థన, వారి హృదయాలను మార్చివేయి, మమ్మల్ని బాధ పెడుతున్న వారిని మీరు నిలవబెట్టే దేవుడు కానే కాదు, వారిని హతం చేస్తావు, వారిని పాడు చేస్తావు అని ప్రార్థన చేస్తారు. కానీ అది నిజమైనటువంటి దైవభక్తి కానే కాదు. దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడేమని, నువ్వు ఎప్పుడైతే నీ శత్రువును ప్రేమిస్తావో, ఎప్పుడైతే నువ్వు నీ శత్రువును ప్రేమించినప్పుడు వారి కొరకు నువ్వు నీ హృదయాంతరంగముల నుంచి వారు కూడా బాగుండాలి అనే ప్రార్థన వారికి చేస్తూ ఉంటావు.
కాబట్టి దేవుడు ఏమంటున్నాడంటే, నేను నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను, చెడ్డవారి మీదను మంచివారి మీదను నేను సూర్యుణ్ణి ఉదయింప చేస్తూ ఉంటున్నాను. అందరి అందరికీ యేసుక్రీస్తు ప్రభువు అని ఏ విధముగా పరిశుద్ధ గ్రంథము తెలియచేస్తూ ఉంటుందో, నేను మంచివారిని ప్రేమిస్తూ ఉంటున్నాను, చెడ్డవారిని కూడా ప్రేమిస్తూ ఉంటున్నాను. కాబట్టి నేను ఏ విధమైనటువంటి స్వభావాన్ని నేను కలిగి ఉన్నానో మీరు కూడా ఆ స్వభావాన్ని కలిగి ఆ విధముగా నడుచుకోండి అని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈరోజు నీకు నాకు తెలియచేస్తూ ఉంటున్నారు. నిజముగా ఈ లోకంలో మనము చూసినట్లయితే చెడ్డవారిని అసహించుకుంటూ నిజముగా నేనే భక్తుల భక్తిపరురాలును, నేనే నీతిమంతురాలును, నాలాంటి నీతి ఎవరిలో ఉండదు అని చెడ్డవారిని చెడ్డవారిగా చూసే వారిని మనము గమనించవచ్చు. కానీ దేవుడు అలా మాట్లాడట్లేదండి. ఆయన చెడ్డవారి పైనను మంచివారి పైనను కూడా నేను సూర్యుని ఉదయింపచేస్తున్నాను అంటే నేను అందరినీ సమానంగా ప్రేమిస్తూ వచ్చాను కాబట్టి ఆ యొక్క సూర్యుని అందరి పైన నేను ఉదయింప చేస్తూ ఉంటున్నాను, అందరికీ కావలసిన వర్షాన్ని నేను కురిపిస్తూ ఉంటున్నాను. కాబట్టి నేను ఏ విధమైనటువంటి స్వభావాన్ని నేను ధరించుకున్నానో, నేను మంచివారిని చెడ్డవారిని కూడా నేను ఏ విధముగా ప్రేమిస్తూ ఉంటున్నానో మీరు కూడా అటు హృదయాన్ని కలిగి జీవించండి అని ఈ యొక్క మత్తయి సువార్త నలభై నాలుగు వచనంలో మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. నిజముగా దేవుని ప్రేమను నువ్వు దేవుని కుమారుడిగా ఎలా ఉండాలి అంటే, నువ్వు దేవుని కుమారుడిగా అనిపించుకోవాలి, కుమార్తెగా అనిపించుకోవాలంటే నీ శత్రువును ప్రేమించాలి. నీ శత్రువు ప్రేమించినప్పుడు, శత్రువు అన్నప్పుడు వారు ద్వేషిస్తారు, ఎన్నో అనేకమైనటువంటి మాటలు మాట్లాడుతారు. కానీ వారి కొరకు నువ్వేం చేయాలి? వారిని ప్రేమిస్తూ వారి బాగును కోరే విధముగా నువ్వు ప్రార్థన చేయాలి తప్ప వారు నశించిపోవాలి, వారు పాడవ్వాలి, వారు బాగుపడకూడదు అని ఏ రోజు ప్రార్థన చేయకూడదు. కాబట్టి దేవుని మనసు ఎలాంటిది? నేను మంచి వారిపైనను చెడ్డవారిపైనను సూర్యుని ఉదయింప చేస్తూ ఉంటున్నాను, నీతిమంతుల పైనను అనీతిమంతుల పైనను కూడా నేను వర్షాన్ని కురిపిస్తూ ఉంటున్నాను. నీతి లేని వారికి, నీతి ఉన్నవారికి నేను అందరినీ ఒకేలాగా ప్రేమిస్తూ ఉంటున్నాను. కాబట్టి మీరు కూడా నాలాంటి స్వభావాన్ని కలిగి జీవించండి అని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తెలియజేస్తూ ఉంటున్నారు. కాబట్టి నేటి దినము వరకు అటు మనస్సాక్షి నువ్వు కలిగి ఉండలేవేమో. నువ్వు మంచిదానివై ఉండి చెడ్డవారిని దూరముగా పెడుతూ వారి కొరకు అసహ్యమైనటువంటి మాటలు మాట్లాడుతూ వచ్చావేమో. అటు హృదయము దేవునికి ఇష్టమైనది కాదే కాదు. కాబట్టి ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, జీవము కలిగిన తండ్రి, నీకు వందనాలు. నీ కృప ద్వారానే ప్రభా దేవుని కుమారులుగా పిలువబడాలి అంటే నీ శత్రువును ప్రేమించు అంటున్నావు.
యేసయ్యా, నీ కృప ద్వారా ప్రభు వారి కొరకు ప్రార్థన చేయుడి అంటున్నావు. నేను ఏ విధముగా మంచి వారిని చెడ్డవారిని ఏ విధముగా చూస్తూ ఉంటున్నాను. నన్ను స్వీకరించిన, నన్ను అంగీకరించిన మీరు కూడా అటు హృదయాన్ని కలిగి ఉండండి అని ప్రభు మీ లేఖనాలు తెలియజేస్తూ ఉంటున్నాయి. దేవా, అటు నడిపింపులో మేము కూడా ఉండడానికి నీ కృపను కనికరమును మీరు చూపించమని యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. Praise lord. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ లార్డ్ అందరికీ.